ఒకప్పుడు పెద్ద అడవిలో లియో అనే చిన్న సింహం పిల్ల ఉండేది. ఇతర సింహం పిల్లలు అరుస్తూ పోట్లాడుతూ ఉండేవాళ్ళు. కానీ లియో మాత్రం చాలా భయస్థుడు. ఆరిన ఆకు కదిలినా లేదా చిన్న నీడ పడినా అది భయపడి పరుగెత్తుకుపోయేది. ఆ సింహాల రాజు అయిన అతని తండ్రి లియోన్ చూసి తరచుగా విచారించేవాడు. ఒక సింహం ధైర్యంగా ఉండాలి లియో. భయం అనేది మనల్ని బంధించే సంకెళ్ళు మాత్రమే అని గర్జించేవాడు. ఒకరోజు మధ్యాహ్నం మిగతా సింహాలు నిద్రిస్తున్నప్పుడు లియో చెల్లెలు లీలా ఆడుకుంటూ దూరంగా వెళ్ళిపోయింది. అది ప్రమాదకరమైన మొసళ్ళు ఉండే నది వైపుకు వెళ్ళింది. లియో మేల్కొని చూసేసరికి లీలా లేదు. అప్పుడు నది వైపు నుండి చిన్న ఏడుపు వినిపించింది. లియోకు గుండెలో భయం నిండిపోయింది. మొసళ్ళ పెద్ద పదునైన దంతాలు గుర్తుకొచ్చాయి. వెనక్కి పారిపో అని మనసు చెప్పింది. కాని తన తండ్రి మాటలు గుర్తుకు వచ్చాయి. భయం సంకెళ్ళు మాత్రమే. తన చెల్లెలిని కాపాడాలని నిర్ణయించుకున్నాడు. ఒక పెద్ద వణుకుతున్న శ్వాస తీసుకుని లియో ఆ శబ్దం వచ్చిన దిశగా పరుగెత్తాడు. నది ఒడ్డుకు చేరుకున్నప్పుడు లీలా జారిపడి నీటికి దగ్గరగా వేలాడుతోంది. ఒక పెద్ద నల్లటి మొసలి నెమ్మదిగా దానివైపుకు వస్తోంది. లియో తన భయాన్ని మర్చిపోయాడు. అతనికి తన చెల్లెలి ప్రాణం తప్ప మరొకటి కనిపించలేదు. అతను తన చిన్న శక్తిని అంతటినీ కూడగట్టుకుని ఒక గట్టి వేరు దగ్గర నిలబడి తన గొంతు నుండి వచ్చినంత పెద్ద పదునైన శబ్దాన్ని బయటకు వదిలాడు. అది సింహం గర్జన కాదు, కాని ఆపదలో ఉన్నప్పుడు వచ్చిన పెద్ద అరుపు. ఆ మొసలి ఆకస్మిక శబ్దానికి ఆశ్చర్యపోయి ఒక్క క్షణం ఆగిపోయింది. ఆ ఒక్క క్షణంలోనే లియో లీలాను తన ముక్కుతో గట్టిగా నెట్టి గడ్డి మీదకు తోసేశాడు. తర్వాత అతను కూడా పైకి వచ్చి ఇద్దరూ వేగంగా పారిపోయారు. ఆ రోజు సాయంత్రం రాజు మొత్తం కథను విన్నాడు. నువ్వు పెద్దగా గర్జించలేదు నా కుమారా అని రాజు మెల్లగా చెప్పాడు. నీ తల్లి రక్షణ లేకుండా పెద్ద ప్రమాదాన్ని ఎదుర్కొన్నావు. నీ భయాన్ని నువ్వు ఏం చేశావు? నేను దాన్ని పోగొట్టుకోలేదు నాన్నా అని లియో ఒప్పుకున్నాడు. నేను చేయాల్సిన పనిని నా భయం కంటే ముందు ఉంచాను. రాజు నవ్వాడు. అదే నిజమైన ధైర్యం నా చిన్న సింహం. ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు. భయం ఉన్నప్పటికీ దానిని జయించి ముందుకు సాగడం. నీతి, ధైర్యం అంటే భయపడకపోవడం కాదు. మీరు భయపడినప్పటికీ ఇతరులకు సహాయం చేయడానికి లేదా సరైన పని చేయడానికి ముందుకు వెళ్ళడమే నిజమైన ధైర్యం. లియో మరియు లీలా చూపించిన ఈ సాహసయాత్ర మీకు స్ఫూర్తినిచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని అద్భుతమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.